అలాగే ఇక్కడ వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తామంటా ఉన్నారు. ఇప్పటికే మన ఆలూరు నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి 3 సార్లు కాంగ్రెస్ని గెలిపించారు. ఇక్కడ ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, అప్పుడు 3 సార్లు గెలిపించినారు అక్కడ. అలాగే నెక్స్ట్ 3 సార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీని ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. వాళ్ళు అభివృద్ధి చేయకుండా 3 సార్లు 20-30 సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు ఆలూరు నియోజకవర్గ ప్రజలు, అయినా అభివృద్ధి జరగలేదు. మంత్రులుగా ఉన్నారు ఇక్కడ, రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా మంత్రిగా పనిచేశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా మంత్రిగా పనిచేశారు. కానీ ఆలూరు నియోజకవర్గంలో ఏ మాత్రం అభివృద్ధి జరగలేదు. మీరు ఎక్కడికైనా రండి, మేము చర్చకు కూడా సిద్ధం. 30 సంవత్సరాలు అవకాశం ఇస్తే చేయకుండా ఇప్పుడు ఇంకొకసారి 2029లో అవకాశం ఇవ్వండి, అది చేస్తాం ఇది చేస్తాం అంటూ ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే విరూపాక్షి గారికి చెప్తా ఉన్నాం, 30 సంవత్సరాలు అవకాశం ఇస్తే మీరు ఏం చేశారండి? మీరు ఇంకా అవకాశం కావాలని అడుగుతున్నారు. ఆ రోజు మీరు జెడ్పీటీసీగా ఉన్నారు, మీరు మీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్న మంత్రి ఉన్నాడు, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మీరు ఈ చిప్పగిరి మండలానికి ఏం చేశారని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. మీ సొంతం మీరు మీ రాజకీయ ఉనికి కోసం మీరు వాళ్ళని అందరినీ వాడుకొని, ముఖ్యంగా వాల్మీకి సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా నేను, వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ రాజకీయాల కోసం వాళ్ళు ఎదగడానికి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు వాళ్ళని వస్తే అడగండి ఇప్పటి నుంచి, ఈ 30 సంవత్సరాల్లో ఏం చేయలేదయ్యా నువ్వు? మీరు 6 సార్లు ఆలూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు, చేయలేదు. ఒక్కసారి మాట్లాడితే చెప్తా ఉన్నా, మీరు నిలదీసి అడగండి. నెక్స్ట్ వస్తే వాళ్ళని గట్టిగా అడగాల. అలాగే ఒక నియోజకవర్గంలో మార్పు తీసుకురావాలా, డెవలప్మెంట్ జరగాలంటే 5 సంవత్సరాలు చాలు. వచ్చిన 17 నెలలలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత డెవలప్ చేశారో మీకందరికీ తెలుసు. ఆ రోజు సూపర్ 6తో మనము 2024 ఎలక్షన్లో సూపర్ 6తో వెళ్ళాం, అది ప్రజలందరూ ఆమోదించారు. అలాగే ఆ రోజు పెన్షన్ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, అలాగే మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితేనే ప్రతి ఒక్కటి నెరవేర్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు. ఈ 17 నెలల్లోనే 16 లక్షల కోట్ల అభివృద్ధి జరిగింది. అలాగే మన కర్నూలుకి ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చారు, గూగుల్ సంస్థ తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చూసినా అభివృద్ధి కనపడుతోంది. ఇంకొక విషయం, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే రాజధాని లేకున్నట్లుగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేసిన ఎవరైనా ఉన్నారంటే ఈయనే. అలాంటిది వచ్చిన 17 నెలల్లోనే అమరావతిని తిరిగి రాజధానిగా ఎన్నో పనులు ప్రారంభించి ఈరోజు పనులన్నీ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతున్నా ఇక్కడ ఎమ్మెల్యే విరూపాక్షి గారిని, మీకు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న నగర్డోన్ రిజర్వాయర్ని ఎందుకు పూర్తి చేయించలేకపోయినారని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఇలా రైతుల్ని మోసం చేశారు, మీరు వాల్మీకుల్ని మోసం చేశారు, ప్రతి ఒక్కరిని మోసం చేసి ఇప్పుడు మళ్ళీ వచ్చి అది చేస్తాం ఇది చేస్తామంటే ప్రజలు మిమ్మల్ని చాలా ఈసారి వస్తే మీతో మాట్లాడతారు, వాళ్ళే అడుగుతారు, వాళ్ళ ప్రశ్నకు మీరు సమాధానాలు కూడా చెప్పడానికి కూడా రెడీ ఉండండి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.